తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండల కేంద్రంలోని శ్రీ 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 జగద్గురు ఆదిశంకరాచార్య స్వామి వారి మఠంలో అర్చకులు పురోహితులకు పంచాంగములను బ్రాహ్మణ సంఘం ప్రతినిధులు రాజ్ కుమార్ భాస్కర్ మూర్తి, సంస్థ ప్రతినిధి పారా హేమంత్ కుమార్ శర్మ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రవాస భారతీయులు రామిరెడ్డి వెంకటరామిరెడ్డి, హైమావతమ్మ, మధు కిరణ్ రెడ్డి కుటుంబ సభ్యుల ఆర్థిక సౌజన్య కార్యక్రమంలో సంస్థ ప్రతినిధి దీవి అనంతాచార్యులు, గొల్లపల్లి ప్రభాకర్ శాస్త్రి, రత్నప్రసాద్ సాగర్ తదితరులు పాల్గొన్నారు.
బ్రాహ్మణ సేవా సంఘం ఈ ప్రాంగణంలో సీతారామ ధార్మిక సేవా సంస్థ వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామం నుంచి వారి ప్రతినిధులు వచ్చి వీరు ఆ సైడ్ ఉండే ఐదు మండలాల్లో తర్వాత సూళ్లూరుపేటలో వారు చెప్తారు ఆ విషయాలన్నీ కూడా ఇంకా చాలా వివరంగా. లక్షణంగా ఒక మన బుచ్చిమండలోని అర్చకులకి పురోహితులకి పంచాంగ వితరణ ఉచితంగా ఇస్తున్నారంటే అది చాలా ఆనందకరమైన విషయం కాబట్టి అలాగే చేసుకోమని చేసుకో.
చాలా మంచి కార్యక్రమం అనేటువంటి ఉద్దేశంతో తప్పకుండా మన మఠంలో ఏర్పాటు చేసుకుందామని తెలియజేయడం జరిగింది. ధర్మకు ధర్మానికి ప్రతీకలం కాబట్టి మనం ఆ ధర్మం పట్ల అందరం గౌరవం కలిగి, అదేవిధంగా ఎక్కడికి వెళ్ళినా అవకాశం చో దొరికిన చోటల్లా ధర్మం గురించి, హైందవ జాతి గురించి ఒక రెండు ముక్కలు చెప్పుకొని తర్వాత మన యొక్క కార్యక్రమంలోకి అందరూ వెళ్ళాలని తెలియజేస్తారు.
వారం రోజులు సుప్రీంకోర్టులో వాదించి రెండు నూట నలభై నాలుగు పేజీల వర్డిక్ట్ తీర్పుని తీర్పుని ఎలా ఇచ్చారంటే ఇది అత్యంత ముఖ్యమైనటువంటి ఉపయోగకరమైనటువంటి నిజమైనటువంటిది, ఖగోళ శాస్త్రం మీద ఆధారపడి ఉండేటువంటి చేసేటువంటి శాస్త్రం ఇది, దీన్ని తప్పకుండా అందరూ ఫాలో అనుసరించాల్సిందే అనేటువంటి గొప్ప తీర్పునిచ్చారు.
కూడా ముహూర్తకాలాన్ని, పంచాంగాల్ని బాగా వాటిని అనుసరించి పంచాంగంలో ఉండే విజ్ఞానం అందరికీ అందించాల్సిన ఒక అవ వ్యవస్థ ఉంది కాబట్టి మన యొక్క ఈ కార్యక్రమాన్ని వారు అనంతాచార్యులు వారు మనందరికీ ఈ పంపిణీ చేసే కార్యక్రమం పెట్టారు. ఇది మొదటి కార్యక్రమం అనుకోవద్దు. ఇక ఇక్కడి నుంచి వారి ద్వారా మంచి మంచి కార్యక్రమాలు చేస్తారు.
ఇంకా మేము ముందుకు వెళ్ళటానికి ఎంతో సహకరించడానికి మీకు ఏదైనా సమస్య ఉన్నా కూడా మా సమస్య తెలిపినా కూడా అటువంటి సమస్యను కూడా పరీక్షించేదానికి మా సంస్థ ద్వారా మీకు ఎప్పుడు కూడా సహాయం చేస్తాము. ఇదే విధంగా పంచాంగం నుంచి కూడా ఇంక మొదట అన్నగా మా సంస్థ ప్రతినిధి గారు చెప్పినట్టు కొంత పది రోజుల ముందు తెలియపరిస్తే ఇంకా మీకు పంచాంగ వితరణ చేసేదానికి ఇంకా మండలాల పరిధిలో ఏ పురోహితులున్నా అర్చకులున్నా కూడా సరే పంచాంగ వితరణ చేసేదానికి సహకరిస్తామని.
తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మండల బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీ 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 జగద్గురు ఆదిశంకరాచార్యుల స్వామి వారి మఠంలో పంచాంగ వితరణ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ద్వారా ప్రవాస భారతీయులు శ్రీయుతులు గౌరవనీయులు రామిరెడ్డి వెంకటరామిరెడ్డి, శ్రీమతి హైమావతమ్మ దంపతుల ఆధ్వర్యంలో వారి కుమారుడు మధుకిరణ్ రెడ్డి ద్వారా ఇప్పటికీ యాభై వేల రూపాయలకి విలువ చేసేటటువంటి పంచాంగ వితరణ జరిగింది. మునుముందు మరలా జరగబోతోంది. మాకు కోట, వాకాడు, చిట్టమూరు, చిల్లకూరు, ఓజిలి మండలాల పరిధిలో ఇచ్చాం. ఆ తర్వాత సూళ్ళూరుపేటకు పంపించాం, కందుకూరులో ఇచ్చాం. ఈరోజు ఇక్కడ జరుగుతోంది.
నెక్స్ట్ ప్రభాకర్ శాస్త్రి గారికి సూరపరాజు విద్యాసాగర్ గారు ఇవ్వండి సార్. అలాగే మేళచెరు ఆంజనేయ శర్మ గారికి అనంతాచార్యులు గారు ఇవ్వండి. మళ్ళీ రిపీట్ చేద్దాం ముందు వాళ్ళు వాళ్ళు కూడా. సార్ మీరు ఉండండి సార్, గురువుగారు
భాస్కర్ శర్మ గారు, నేను పంపిస్తాను మీకు వీడియో.
సార్ ఉండండి. శంకరమఠం పూజారి చేజర్ల సుబ్రహ్మణ్యం గారికి ఇవ్వండి సార్. అందరు నిలబడండి. అదే సార్, నెక్స్ట్ రండి సార్ గురుగారు మీరు.
మా బ్రాహ్మణ.
శ్రీ గురుభ్యో నమః. ఈరోజు సీతారామ ధార్మిక సేవా సమ సమ సంస్థ ద్వారా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామం నుంచి వచ్చిన ప్రతినిధులతో అనంతాచార్యులు హేమంత్ కుమార్ గారి ప్రతినిధుల ఆధ్వర్యంలో ఈరోజు పంచాంగ వితరణ కార్యక్రమం జరిగింది.